విడాకుల ప్రాక్టీస్ కోసం ఒక జంటని తీసుకొస్తే అహల్య వాళ్ళని కలిపి పంపించేసిందని, రాత్రిపూట అహల్యని ఐస్ క్రీమ్ కోసం గౌతమ్ బయటికి తీసుకెళ్లాడని, అసలు వాళ్ళిద్దరూ ఏమనుకుంటున్నారని, అహల్య బాగా ఓవర్ చేస్తుందని, గౌతమ్ మారిన ప్రవర్తనకి అహల్యే కారణమని అహల్యని యామిని నిందిస్తూ ఉండగా శ్రావ్య, అయ్యో అత్తయ్య, అహల్య అటువంటిది కాదు, ఇంతకు ముందు గుళ్ళో కూడా నేను మొక్కుకొని పొర్లు దండాలు పెడితే నాకు హెల్ప్ చేసింది, నా కోరిక నెరవేరాలని తను కూడా కోరుకుంది, మీరు అనుకున్నంత చెడ్డది కాదు అహల్య అని శ్రావ్య యామినికి చెప్పగానే, అంటే అంటే నా కూతురు అతిథి చెడ్డదనా? ఇన్నాళ్ళు కలిసి పెరిగిన అతిథి కన్నా నీకు అహల్య ఎక్కువైందా? అహల్యకు సపోర్ట్ చేస్తున్నావు, నీ సంగతి నీ కుటుంబం సంగతి ఇప్పుడే చెప్తా అని అంటూ శ్రావ్యని కిచెన్లోకి లాక్కెళ్తూ ఉంటుంది. అత్తయ్య అత్తయ్య అని అరుస్తున్నా వినకుండా లాక్కెళ్తుంది. చెయ్యి విడిపించుకోవాలని ట్రై చేస్తుండగా వదిలేస్తుంది యామిని. అమ్మా అని అంటూ చెయ్యి నొప్పి పుట్టడంతో తడుముకుంటూ ఉంటుంది శ్రావ్య. కానీ అప్పుడే యామిని స్టవ్ ఆన్ చేసి ఒక అట్లకాడని బాగా వేడి చేసి ఎర్రగా కాలిన తర్వాత శ్రావ్య అరిచేతిపై వాత పెడుతుంది. దాంతో శ్రావ్య కేకలు ఇల్లంతా దద్దరిల్తాయి. అమ్మా అమ్మా అంటూ నొప్పితో బాధపడిపోతూ ఉంటుంది శ్రావ్య. రేపు విడాకులు రాకపోతే నీ గతి ఏమవుతుందో ఆలోచించుకో అని శ్రావ్యాన్ని బెదిరిస్తుంది యామిని. ఇక కార్తిక్ అందరినీ హాల్లోకి పిలిచి శ్రావ్యని తీసుకొని యామిని గారు ఇంటికొస్తున్నారంట అని అనగానే నందు కూడా వస్తున్నాడా అని అడిగేస్తారు ఎవరు. లేదు, యామిని శ్రావ్య మాత్రమే వస్తున్నారు అనడంతో మళ్ళీ ఏదైనా గొడవ జరిగిందా, అత్తాకోడళ్ళు ఎందుకు వస్తున్నారు అని అందరూ టెన్షన్ పడుతూ ఉండగానే శ్రావ్యని తీసుకొని యామిని ఇంటికి వస్తుంది. ఇక గుడికి వెళ్తున్నాం, నేనే ఇలా తీసుకొచ్చాను అని యామిని అంటూ తన చెయ్యి చూపించమని యామిని సైగ చేయడంతో తను కట్టుకున్న చెయ్యిని బయటికి తీస్తుంది. దాంతో అందరూ శ్రావ్య దగ్గరికి జరిగి ఏమైందమ్మా శ్రావ్య, చెయ్యికి ఏమైంది అని అడుగుతుండగా ఏడుస్తూ లా సైలెంట్గా వాళ్ళని చూస్తూ ఉంటుంది శ్రావ్య. ఇక సుభద్ర, ఏంటమ్మా వంట చేసేటప్పుడు చేయి కట్టయిందా, లేదంటే వేడి పాత్ర ఏదైనా తగిలిందా అని అంటున్న కన్నీళ్లతో నిండిన కళ్ళతో వాళ్ళని చూస్తుందే తప్ప సమాధానం చెప్పదు శ్రావ్య. ఏంటే అడుగుతుంటే నిమ్మకు నీరెత్తినట్టు అలా ఉన్నావు అని భానుమతి బెదిరించగానే, ఏం లేదండి, రేపు విడాకులు రావాలని అరచేతిలో కర్పూరం పెట్టుకొని వెలిగించింది. చేయి కాలింది, అందుకే హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇక్కడికి తీసుకొచ్చాను అంతే. నేను చెప్తే వినట్లేదు, మీరైనా చెప్పండి. నేను చెప్పాను, నందు చెప్పాడు, కానీ నా కోడలు వినలేదు. అతిథి కోసం అంతలా తాపత్రయపడుతుంది. రేపు విడాకులు ఎక్కడ రావో అని టెన్షన్ పడుతుంది. మా ప్రేమ సక్సెస్ అయింది, ఇప్పుడు అతిథి ప్రేమ కూడా సక్సెస్ అవ్వాలి, అన్నయ్య అతిథి ఒక్కటవ్వాలి అని నందుకి చెప్పింది. నేను చెప్పినా కూడా వినలేదు. మాకు ఇంత మంచి కోడలు దొరకడం మా అదృష్టం, కానీ ఇక్కడ కొందరికి ఆలోచనలు లేవు అని యామిని అంటూ ఉండగా, ఉండాల్సిన వాళ్ళకి ఆలోచన ఉంటే బాగానే ఉండేది, కానీ లేదు కదా అని వెటకరంగా మాట్లాడుతూ ఉంటుంది భానుమతి. ఇక యామిని మళ్ళీ రేపు విడాకులు వస్తే సరి, లేదంటే రేపు శ్రావ్య ఇంకేం చేసుకుంటుందో అని బెదిరించినట్టు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది యామిని. యామిని వార్నింగ్ విన్న గౌతమ్ అహల్యలు అనుమానపడుతూ ఉంటారు. ఈవిడ వార్నింగ్ వింటుంటే ఏదో కావాలనే చేసినట్టుంది అని అహల్య అనుకుంటూ ఉండగా, ఈమె జరిగేది చెప్తుందా లేదంటే వార్నింగ్ ఇస్తుందా అని గౌతమ్ అనుకుంటాడు. మాకు ఇంత మంచి కోడల్నిచ్చినందుకు thank you అండి, కానీ రేపు విడాకులు రాకపోతే శ్రావ్య ఇంకేం చేసుకుంటుందో అని మళ్ళీ ఒకసారి వార్నింగ్ ఇచ్చి శ్రావ్యని తీసుకొని వెళ్ళిపోతుంది. అందరూ ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. రాత్రిపూట అర్జున్ ప్రసాద్ సుభద్రని ఇలా అడుగుతుంటాడు, ఏం చేయమంటావు, ఏం చేద్దాం, ఆ యామిని ఏమో బెదిరించింది, అసలు ఇంట్లో ఎవరు కూడా మాట వినట్లేదు, ఎవరి దారి వారిదన్నట్టున్నారు. గౌతమ్ చెప్పకుండా అహల్య మెడలో తాళి కట్టి తీసుకొచ్చాడు. గౌతమే కావాలని అతిథి భీష్మించి కూర్చుంది. యామిని ఏమో వార్నింగ్ ఇస్తుంది, భానుమతి అమ్మేమో ఏకపక్షంలో మాట్లాడుతుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆయుధాలతో పోరాడినా ముగింపు ఉంటుందేమో కానీ ఎమోషన్స్లో పోరాడలేను, నా వల్ల కావట్లేదు, నేనేం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు, నువ్వే ఏదైనా ఒక సహాయం చేయి, సలహా చెప్పు సుభద్ర అని అడుగుతుండగా నేనే మాట్లాడతానండి అని అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది సుభద్ర. ఇక గౌతమ్ కూడా ఆలోచనలో మునిగిపోతాడు. ఇంద్ర గౌతమ్ చేయి అహల్య చేయి కలిపి అహల్య బాధ్యత నీది అన్న ఇంద్ర మాటలు, అహల్య మెడలో మూడు ముళ్ళు వేయడం, అహల్యని పెళ్లి చేసుకొని పెళ్లి మండపానికి తీసుకురావడం, అతిథి నువ్వే తాళి కట్టాలి అని అనడం, అహల్య అతిథిల గొడవ, ఇప్పుడు శ్రావ్యని ఇంటి నుండి గెంటేయడం, శ్రావ్య చేయి కాల్చడం అన్నీ గుర్తు తెచ్చుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటాడు గౌతమ్. ఏం చేయాలి, అమ్మా నాన్నలు బాధపడుతున్నారు, అహల్యకి అన్యాయం చేయలేను, అతిథి ప్రేమని దూరం చేసుకోలేను, అహల్య అతిథికి దగ్గర అవ్వలేను, శ్రావ్య జీవితాన్ని కాపాడలేను, నా బ్రతుకు ఎవరికి రావద్దు అని అనుకుంటూ ఉండగా సుభద్ర నుండి ఇంద్ర మొబైల్కి ఫోన్ వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి, అమ్మా ఏంటి బాగున్నావా, తిన్నావా అని అడుగుతుండగా, లేదురా ఇంకా ఇక్కడ ఇంట్లో సిచ్యువేషన్స్ కరెక్ట్గా లేవు, నీకు తెలుసు కదా రేపు గౌతమ్ అహల్యల విడాకుల కేసుంది, అర్థం కావట్లేదురా, రేపు జడ్జిమెంట్ ఏమొస్తుందో అని టెన్షన్గా ఉంది, ఎవరి జీవితం ఎటు మలుపు తిరుగుతుందో భయంగా ఉందిరా, పెద్దవాళ్ళ మాకే ఇలా ఉందంటే ఆ గౌతమ్ పాపం తట్టుకోలేకపోతున్నాడురా, విలవిలలాడిపోతున్నాడు, ఇప్పుడు ఏం చేయమంటావురా అని అంటూ ఉండగా ఇంద్రలాగా మాట్లాడుతున్న గౌతమ్, ఇదేంటమ్మా గౌతమ్ మారిపోయాడు కదా అని అంటూ ఉండగా, అవునరా గౌతమ్ మారిపోయాడు, అల్లరి చిల్లరగా తిరిగేవాడు అహల్యని బాధ్యతగా చూసుకుంటున్నాడు, ఇప్పుడు గౌతమ్ ఏం చేస్తాడో అర్థం కావట్లేదురా అని సుభద్ర అంటూ ఉండగా, అంత బాధ్యతగా చూసుకున్న అహల్యని వదిలిపెట్టి గౌతమ్ ఉండగలడా అమ్మా? గౌతమ్ ఉండలేడు కదమ్మా, అహల్య లేకపోతే గౌతమ్ బ్రతకగలడా? బ్రతకలేడమ్మా అని అంటూ మాట్లాడుతూ ఉండగా, అవునరా నాకు అదే అర్థమవుతుంది అని అంటూ ఉంటుంది సుభద్ర. అతిథిని పెళ్లి చేసుకున్న గౌతమ్ అతిథి ఇద్దరు సంతోషంగా ఉండలేరమ్మా అని అంటూ ఉండగా, నాకు అది అర్థమవుతుందిరా, కానీ అతిథి మాట వినట్లేదు, అందుకే నీకు ఫోన్ చేశాను, నాకు ఒక సహాయం చేస్తావా అని అడగగానే ఏంటమ్మా అది అని అడుగుతూ ఉంటాడు గౌతమ్. అతిథికి ఫోన్ చేసి గౌతమ్ని వదిలిపెట్టమని నువ్వే చెప్పరా, మేం చెప్తే తను అపార్థం చేసుకుంటుంది, మీరందరూ కలిసి పెరిగారు కదరా, నువ్వు చెప్తే అర్థం చేసుకుంటుందేమో అని అంటూ ఉండగా, నేను చెప్పాలా, నేను చెప్తే వింటుందా అమ్మా అని అంటూ ఉండగా, ఈ విషయాన్ని గౌతమే చెప్పాలి, కానీ గౌతమ్ ప్రేమించిన వాడు కాబట్టి అతిథికి చెప్పలేడు, అందుకే నిన్ను అడుగుతున్నానురా, దీనికి మించి మార్గం కూడా నాకు కనబడట్లేదు, నువ్వే ఎలాగైనా అతిథిని ఒప్పించాలి అని అంటూ ఉంటుంది సుభద్ర గౌతమ్తో. ఇప్పుడు ఇంద్రలాగా గౌతమ్ అతిథిని ఒప్పిస్తాడా గౌతమ్ని వదులుకోవడానికి? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.